కేరళలోని కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వం అయ్యప్ప భక్తులకు సౌకర్యాలు కల్పించకుండా ఇబ్బంది పెడుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్ నారాయణగూడలో అయ్యప్ప పడిపూజ నిర్వహించిన కిషన్ రెడ్డి కేరళ సర్కార్ భక్తులను వేధింపులకు గురి చేయడంతో పాటు అక్రమ కేసులు పెడుతోందని విమర్శించారు. మోదీ నాయకత్వంలో దేశంలోని అనేక ఆలయాలను అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. అయోధ్యలో రామాలయం, వారణాసిలో విశ్వనాథాలయం, రాష్ట్రంలో భద్రాచలం అభివృద్ధికి నిధులు కేటాయించారని గుర్తు చేశారు. రామప్ప, జోగులాంబ శక్తిపీఠం, వేయి స్తంభాల గుడి, బల్కంపేట ఎల్లమ్మ ఆలయాలను అభివృద్ధి చేస్తున్నట్లు వివరించారు.
దురదృష్టకరము. కేరళలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వము భక్తులకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా అనేక రకాలుగా అవమానం చేయడము, వేధింపులకు గురి చేయడము, అక్రమ కేసులు పెట్టడము, పోలీసులతో మరి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. శబరిమలలో మరి ఆ దేవాలయానికి అనేక రకాల ఆదాయం వస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క వచ్చినటువంటి ఆదాయాన్ని భక్తులకు, వచ్చేటువంటి వాళ్లకు మౌలిక వసతులు కల్పించేటువంటి కార్యక్రమంలో అక్కడ కమ్యూనిస్టు పార్టీ పూర్తిగా కక్ష సాధింపు చర్యలతో వైఫల్యం చెందింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం.